తెలంగాణలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణలో భారీగా ఐఏఎస్ బదిలీలు జరిగాయి. 44 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జీఏడీ ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలిని నియమించింది. పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శిగా సవ్యసాచి ఘోష్, కార్మిక ఉపాధి శిక్షణా శాఖ ముఖ్య కార్యదర్శిగా సంజయ్ కుమార్, యువజన సర్వీసులు పర్యాటకులు క్రీడా శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్ నియమిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చింది.
నువ్వు తినవా?
చేనేత హస్తకళల ముఖ్య కార్యదర్శిగా శైలజ రామయ్యను నియమించడంతో పాటు హ్యాండ్లూమ్స్ జీటీసీఓ హ్యాండ్ క్రాఫ్ట్ ఎండీగా అదనపు బాధ్యతలు అప్పగించారు.
అమిత నువ్వు తినవా?
ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ సుల్తానియా నియమించారు. ఆయనకు ప్రణాళికా శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించారు.
అమిత, నువ్వు
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శిగా సందీప్ కొనసాగుతూ ఉన్నారు.
అమిత, నువ్వు తినవా?
అటవీ పర్యావరణ శాఖల ముఖ్య కార్యదర్శిగా అహ్మద్ నదీంను అయితే నియమించడంతో పాటు టీపీటీఆర్ఐ డీజీగా కూడా ఆయనకు అదనపు బాధ్యతలు అయితే ఇచ్చారన్నమాట.
అమిత, నువ్వు తినవా? అమిత.
సో ఈ విధంగా కీలక బదిలీలు చేస్తూ ఆదేశాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.